రైతులు స్ప్రేలు ఆపేశారు. సో స్ప్రేలు అనేవి ఆపకండి. తోట మంచిగా ఉంది అంటే మీరు ఇన్ని రోజులు కొట్టింది ఒక ఎత్తు, ఈ రోజు చేసుకు ఇప్పటి నుంచి చేసుకున్న నాలుగు స్ప్రేలు ఒక ఎత్తు అండి, అది గమనించగలరు. సో సో ఈ సమయంలో మాత్రం మీరు వదిలిపెట్టబాకండి తోటని. ఒక్క నాలుగు స్ప్రేలు కొట్టేటువంటి అవకాశం చూడండి. కింద కాపు గట్టిగా కూర్చొని కూడా పైన పచ్చగా ఉన్నటువంటి తోటల పైన ఇలా మనకు క్లీనప్గా ఇప్పుడు వెనక తీసిన తోటలు కూడా ఇప్పుడు పూత దశకు ఉన్నాయి, కానీ మొత్తం మాడిపోయినట్టు అయ్యి ఈ గత వారం రోజుల క్రితం మొత్తం మాడిపోయినట్టు అయింది. సో చాలా మంది రైతులు కూడా నిరాసక్తి చెంది ఏ మందు కొట్టినా కూడా మనకు ఆ ముడత అనేది క్లీనప్ అవ్వలేదు. సో కొంత చాలా మంది నిరాశకు గురై ఇప్పుడు వదిలేసేటువంటి పరిస్థితి. సో అలా వదిలేద్దాం అనుకున్నటువంటి వాళ్ళు, హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఇంతవరకు మనల్ని ఆదరించి మనతో ఇంతవరకు జర్నీ చేసినటువంటి రైతు మహాసోదరులందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో చాలా అంటే చాలా రోజులైంది మన కౌంటర్లో కూర్చొని వీడియో చేసుకొని. సో ఈరోజు సందర్భం అయితే వచ్చింది. సో ఇన్ని రోజుల నుంచి చేద్దామన్న సిచ్యువేషన్, ఒక్కొక్క మందు గురించి ఒక్కొక్క విధంగా ఎక్స్ప్లెనేషన్ చేద్దామన్న సిచ్యువేషన్ ఉంది. కానీ ఏంటంటే ఫీల్డ్ మీద తిరగడం, ఆ తర్వాత ఈ మన యొక్క విశ్వ త్రీజీ యొక్క రిజల్ట్స్ గురించి చెప్తూ ఉండడం, అదేవిధంగా దాంతోపాటు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితికి ఈ యొక్క సీడ్స్ అనేవి ఏ విధంగా, ఏ సీడ్ ఏ విధంగా కాసింది అన్న అంశం గురించి బయట తిరగడమే సరిపోతుంది. సో మీరు వీడియో అయితే కనుక ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, వీడియో పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో మీ మీకు ఈ వీడియోలో మంచి ఒక మంచి మ్యాటర్ అయితే దొరుకుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా వీడియో అయితే స్కిప్ చేయకండి అండ్ వీడియో కూడా పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక్క సపోర్ట్ ఒక లైక్ ఇచ్చుకోవడం. ఒక్క లైక్ ఇచ్చుకోవడం వల్ల ఈ వీడియో పది మంది రైతులకు చేరుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ ఒక పది మంది రైతులకు చేరడానికి మీరు సపోర్ట్ చేసినట్టుగా అవుతారు. సో చెప్పొచ్చే మ్యాటర్ కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితికి మీకు అన్ని రకాల సీడ్స్ అనేది నేను పరిచయం చేస్తున్నాను. సో నేను మ్యాక్సిమం కూడా చూసేటువంటి వెరైటీస్ అన్నీ కూడా బాగున్న వెరైటీసే చూస్తానండి. సో నాకు ఎవరైనా పిలిపించారంటే ఆ వెరైటీ ఫస్ట్ చూస్తాను. చూస్తే అక్కడ నచ్చినట్లయితేనే ఆ వెరైటీ బాగుంది, రైతు వేసుకుంటే బాగుంటుంది అంటేనే ఆ వెరైటీ గురించి చేస్తాను. లేదు ఆ వెరైటీ వేస్తున్నట్లయితే ఖచ్చితంగా రైతుకు నష్టం వచ్చేటువంటి పరిస్థితి ఉంది, ఈ ఫీల్డ్ కరెక్ట్ లేదు అంటే మాత్రం అక్కడ వీడియో అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేయను. సో మీకు అన్ని రకాల వెరైటీస్, ఎందుకంటే సీడ్ విషయంలో ఒకటే ఒకటి అని పరిచయం చేయనండి. ప్రతి ఒక్క వెరైటీ గురించి మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను. సో ప్రతి ఒక్క వెరైటీ మీరు తెలుసుకోండి ఫస్ట్. సో ఏ వెరైటీ ఎలా ఉంది అన్న అంశం గురించి మొదట మీరు అవగాహన తెచ్చుకోండి. దాని తర్వాత దీంట్లోంచి ఒక బెస్ట్ వెరైటీస్ అయితే మీకు అయితే ఖచ్చితంగా నేను చెప్తాను, ఓకేనా? సో ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితికి ఈ యొక్క ఫీల్డ్ తిరగడమే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనం కూర్చొని వీడియో చేద్దామంటే అస్సలు తిరిగిబాటు అయితే లేదు. సో ప్రజెంట్ ఈరోజు వీడియో చేయడానికి గల కారణం కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితిలో మనకు మంచి క్లీన్ గ్రోత్ అనేది తోటలు అనేవి ఇప్పుడు వస్తున్నాయి. సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఈ రోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే సో ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు. సో ఇయ్య ఈ నిన్నటి నుంచి ఇవాళ నుంచి వాతావరణం అనేది కొంచెం చేంజ్ అవ్వడం జరిగిందండి. సో మీరు గమనించవచ్చు, నేను చెప్పేటువంటి పరిస్థితి కరెక్ట్గా ఫార్మర్ అయితే ఒక ఎగ్జాక్ట్గా ఒక రైతుకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. నిన్నటి మొన్నటి నుంచి వాతావరణం అనేది కొంచెం చేంజ్ అయింది. పండగ తర్వాత మనం ఎమ్మటే వాతావరణం చేంజ్ అవుతుంది అనుకున్నాం, కానీ చేంజ్ అవ్వలేదు. ఒక వారం పది రోజుల వరకు మబ్బు వాతావరణం చాలా దారుణంగా పట్టింది. అసలు తోటల్ని వదిలేసేటువంటి పరిస్థితికి ముడతల్ని తీసుకొని రావడం అయితే జరిగింది. సో దీని గురించి మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. సో ఈ విధంగా మనకు ఈ ముడతలు అనేవి రావడం జరిగింది. ఈ ముడతలన్నీ కూడా ఇప్పుడు ఈ పరిస్థితులు ఇప్పుడు ఈ ఎండ ఉధృతి అనేది పెరుగుతూ వస్తూ ఉంది. అండ్ ఈ నల్లి ఉధృతి కూడా తగ్గేటువంటి అవకాశం ఇప్పుడు మనకు వస్తుంది. సో కాబట్టి ఎవరైతే తోటను విడిచిపెడదామని అనుకుంటున్నారో ఖచ్చితంగా ఒక్కసారి మీరు స్ప్రే చేసి చూడండి అండి. ఈ సమయంలో ఎలాంటి స్ప్రేలు చేయాలి ఏంటి అన్న అంశం గురించి కూడా ఈ వీడియోలో తెలుపుతాను మీకు. సో ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి మీరు ఒకసారి కామన్గా స్ప్రే చేసి చూడండి, మీ తోటలు తిరిగి మంచి పూత కాపు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇంతవరకు మంచి పెట్టుబడి పెట్టారు, చాలా రకాల పెట్టుబడి అంటే దగ్గర దగ్గర యాభై అరవై వేలు యాభై అరవై వేల రూపాయలు ఒక్కొక్క ఎకరానికి వెచ్చించడం అయితే జరిగింది. సో ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి ఇంకొక రెండు మూడు స్ప్రేలు చేసినట్లయితే మీకు మంచి కాపు అనేది మళ్ళీ పైన ఇంకొక కాపు అనేది పడేటువంటి అవకాశం అయితే ఉందండి. సో కాబట్టి ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితిలో మన విశ్వ త్రీ జీ ఏదైతే ఉందో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో మీకు చెప్పాను, ఒక క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనము మన సంక్రాంతి రోజు సిచ్యువేషన్లో దగ్గర దగ్గర మనము పండగ రోజు అనుకుంటా నేను కొట్టింది మ్యాక్సిమం. సో పండగ రోజు కంటే ముందే కొట్టింది, పండుగ రోజు కూడా కాదు, పండుగ రోజు కంటే ముందే. సో అప్పుడు కొట్టినప్పుడు మనం విశ్వ త్రీ జీ ప్లస్ సెఫీనా కొట్టి కొట్టడం జరిగింది. దాని రిజల్ట్ కూడా మీకు చూపించడం జరిగింది. సో అప్పుడు ఆ దశలో మబ్బు వాతావరణం చాలా హెవీగా ఉందండి. సో ఆ ముడతని అనేది కంట్రోల్ చేసుకుంటూ ఎంత తీసుకొని వచ్చిన విశ్వ త్రీ జీ మళ్ళీ తిరిగి పూత నల్లి ఉధృతి అనేది విపరీతంగా పెరిగిపోవడం వల్ల మొత్తం కూడా గీక్కోవడం అనేది జరిగింది. సో గీకేసి మొత్తం కూడా లైట్గా ముడత అనేది కనపడడం జరిగింది. సో దాని తర్వాత మనం ఏం చేశాము, సో ఆ విధంగా కనబడుతుందన్న ఉద్దేశంతో ఎగ్జాక్ట్గా మళ్ళీ విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా అనేది స్ప్రే చేయడం జరిగింది. ఏది మన మొదటి బిట్టు పైన. సో మొదటి బిట్టు పైన మళ్ళీ విశ్వ త్రీ జీ షెఫీనా కొట్టిన తర్వాత మళ్ళీ విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా కొట్టడం జరిగింది. సో విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా కొట్టిన తరువాత ఎగ్జాక్ట్గా వచ్చేసి నేను three four four five days వరకు కూడా మనకు ముడత అనేది క్లీనప్ అవ్వకుండానే కనపడదండి. సో అసలు ఏంది పరిస్థితి అని చెప్పేసి నేను దగ్గర దగ్గర ఎనిమిది రోజుల వరకు వెయిట్ చేసి చూడడం జరిగింది. సో ఎనిమిదో రోజు ఇవాళ వెళ్ళి నేను చూస్తే, ఇవాళ ఇరవయో తారీఖు వెళ్ళి చూస్తే మనకు ఎగ్జాక్ట్గా వచ్చేసి చాలా క్లీన్నెస్గా తోట అనేది ఇప్పుడు తిరుగుతూ వస్తూ ఉంది.
సో ఈ ఫోర్త్ ఫిఫ్త్ డేనే మనకు విశ్వ త్రీ జీ శనివారం రిజల్ట్ అనేది వచ్చేయాలి. కానీ అప్పుడు రిజల్ట్ వచ్చింది, గ్రోత్ అనేది వచ్చింది, కానీ ఈ ముడత అనేది క్లీనప్ అవ్వలేదు. ఎందుకంటే ఆ ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ఏంటంటే మనకు బాగా మబ్బు అనేది ఎక్కువగా ఉండి ఆ మబ్బు వాతావరణంలో నల్లి ఉధృతి అనేది చాలా బీభత్సవంగా ఉంది. సో ఆ బీభత్సవంగా నల్లి ఉధృతికి అదేవిధంగా మబ్బు ఉన్న వాతావరణానికి ఆ సమయంలో మనకు మొత్తం కూడా ముడతలు అనేవి విపరీతంగా వచ్చింది. ఏది ఈ వారం క్రితం అంటే ఒక ఎగ్జాక్ట్గా ఒక ఐదు ఆరు రోజుల క్రితం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితులు ఈ రోజు కనుక చూసుకున్నట్టయితే మీకు క్లియర్ కట్గా చాలా క్లీనప్గా తోట అయితే ఆటోమేటిక్గా తిరుక్కుంటా వస్తుందండి. సో ఈ పరిస్థితిలో మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే, ఇప్పుడు కనుక మీరు ఖచ్చితంగా స్ప్రేలు చేసుకున్నట్లయితే ఒక నాలుగు స్ప్రేలు లేదా ఐదు స్ప్రేలు చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ తోటల పైన ఇంకొక కాపు కూర్చునేటువంటి అవకాశం ఉందండి. సో ఈ సంవత్సరం మనం వేసుకున్నదే చాలా లేటుగా, సో వెనక్కేసుకోవడం జరిగింది. సో అదే విధంగా వెనక ఏ విధంగా వేసుకున్నామో దానికి తగ్గట్టుగానే మనం కొద్ది ఇంకొక నాలుగు రోజులు ఎక్కువ కదా స్ప్రే చేసుకోవాల్సింది. సో ఎప్పటి వరకు మనం జనవరి ఎండింగ్కి ఎండ్ చేస్తాం, ఫిబ్రవరి ఫిఫ్టీన్ వరకు స్ప్రే చేస్తాం. సో ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి మనం పెట్టుకున్నదే లేటు కాబట్టి మ్యాక్సిమం వచ్చేసి మనము ఫిబ్రవరి ఎండ్ వరకు కూడా స్ప్రే చేసుకునే అవకాశం అయితే మనకు ఉంది. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను, ఇన్ని రోజులు చేసినటువంటి స్ప్రేయింగ్లు వేరే, ఇప్పుడు చేసేటువంటి స్ప్రేయింగ్స్ వేరే. మీరు చిన్న మోతాదులోనే స్ప్రే చేయండి, అయినా కూడా కాపు అయితే అద్భుతంగా అతికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ సమయంలో మీ తోటలు ఏదైతే ఎరుపు రాకుండా న్యూట్రియంట్ లోపాలతోటి మొత్తం ఎరుపు వచ్చి పోయిందంటే ఇక సరే పక్కన పెట్టండి, దాన్ని మళ్ళీ క్లీనప్ చేసి మళ్ళీ దానిపైన ఎగురు తెప్పించి కాపు కూర్చోబెట్టాలంటే కష్టం. ఏవైతే తోటలు క్లీనప్గా ఉన్నాయో, ప్రజెంట్ మంచి లైన్కున్నాయో, కింద కాపు గట్టిగా కూర్చొని కూడా పైన పచ్చగా ఉన్నటువంటి తోటల పైన ఇలా మనకు క్లీనప్గా ఇప్పుడు వెనక తీసిన తోటలు కూడా ఇప్పుడు పూత దశకు ఉన్నాయి, కానీ మొత్తం మాడిపోయినట్టు అయ్యి ఈ గత వారం రోజుల క్రితం మొత్తం మాడిపోయినట్టు అయింది. సో చాలా మంది రైతులు కూడా నిరాసక్తి చెంది ఏ మందు కొట్టినా కూడా మనకు ఆ ముడత అనేది క్లీనప్ అవ్వలేదు. సో కొంత చాలా మంది నిరాశకు గురై ఇప్పుడు వదిలేసేటువంటి పరిస్థితి. సో అలా వదిలేద్దాం అనుకున్నటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒక్కసారి నేను చెప్తున్నానండి, ఒకే ఒక్కసారి ఈ సమయంలో ఇప్పుడు విశ్వ త్రీ జీ ఒక్కసారి కొట్టి చూడండి అండి. సో లేదు అంటే మీరు విశ్వ త్రీ జీ కొట్టలేను అంటే మీ దగ్గర ఎటువంటి ప్రజెంట్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో మీకు గ్రోత్ సపోర్టింగ్లో జీబ్రాలిక్ యాసిడ్ వేసి రోగర్ ప్లస్ సవేరా లాంటివైనా కొట్టండి. రోగర్ ప్లస్ సవేరా లేదా రోగర్ ప్లస్ జంప్ అలా కాంబినేషన్లో ఒక్కసారి కొట్టి చూడండి. సో ఎందుకు కొట్టమని చెప్తున్నానంటే మీరు ఖచ్చితంగా నష్టాల పాలు కాకూడదని చెప్పండి. సో ఇన్ని రోజులు కొట్టినటువంటి స్ప్రేయింగ్స్ వేరు, ఇప్పుడు కొట్టేటువంటి స్ప్రేయింగ్స్ వేరు. ఇప్పుడు మీరు చేసేటువంటి ఈ నాలుగు స్ప్రేలు మీరు ఒక్కొక్క స్ప్రే కూడా దగ్గర దగ్గర రెండు నుంచి మూడు క్వింటాల మిర్చిని మీకు కూర్చోబెట్టే విధంగా ఉంటాయి. సో కాబట్టి మీరు చేసుకున్న ఒక నాలుగు స్ప్రేలు చేసుకున్నట్లయితే ఒక ఎనిమిది తొమ్మిది పది క్వింటాల మిర్చి మీకు ఎటు కాకుండా అయితే ఖచ్చితంగా దిగుతుందండి. ఇప్పుడు వచ్చేటువంటి ప్రతి పూత కూడా ఖచ్చితంగా కాపుగా మారుతుంది. వచ్చేటువంటి ప్రతి పూత కూడా ఖచ్చితంగా కాపుగా మారుతుంది. అందుకనే ఈ సమయంలో మనకు కావాల్సింది growth and flowering. So growth and flowering కావాలంటే మన దగ్గర ఉన్నటువంటిది ఏదైతే ఉందో విశ్వా త్రీ జీ. సో ఈ విశ్వా త్రీ జీని మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి గ్రోత్ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది. ఆకు కింద నల్లి అయితే వన్ పర్సెంట్ కూడా మిగలదండి. ఎర్ర నల్లి అంటాం కదా, ఎర్ర నల్లి ఎర్ర నల్లి వన్ పర్సెంట్ కూడా మిగలదు. విశ్వా త్రీ జీ మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఆకు కింద నల్లి వన్ పర్సెంట్ కూడా మిగలదు. మీకు అంత క్లీనప్ ఇస్తుంది. అండ్ రెండు ముడతలు క్లీన్ చేసి మంచి గ్రోత్ వస్తుంది. మీకు రెండు ముడతలు క్లీన్ చేసి మంచి గ్రోత్ వస్తుంది, మంచి ఫ్లవరింగ్ వస్తుంది. అదేవిధంగా కాపు కూడా సెట్ చేస్తుంది. సో ఇప్పుడు మీకు కాపు సెట్టింగ్కి ఇది కొట్టాల్సిన అవసరం లేదు. కాపు సెట్టింగ్ ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుందండి. మీరు గ్రోత్ కావాలి, గ్రోత్ కోసం విశ్వా త్రీ జీ కొట్టమని చెప్తున్నాను. ఇప్పుడు కావాల్సింది గ్రోత్. సో గ్రోతింగ్ కోసం విశ్వా త్రీ జీ కొట్టమని చెప్తున్నాను. సెకండ్ స్టెప్కి అద్భుతంగా పనిచేస్తుంది. సెకండ్ స్టెప్కి అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా మంచి గ్రోత్కి పనిచేస్తుంది. దగ్గర గనుపులతోటి మంచి కాపు అయితే వస్తుందండి, మంచి పూత వస్తుంది. పూతతో పాటు మీకు కాపు కూడా నిలబెట్టేటువంటి అవకాశం దీంతో ఉంది. సో కాబట్టి ఈ సమయంలో మీరు ఒక్కసారి కొట్టి చూడండి, మీరు విడిచిపెడదాం అనుకున్న తోట కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్తున్నాం మళ్ళీ స్ప్రేలు అనేవి స్టార్ట్ చేసుకుంటారు. నేను దీనికైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. సో ఈ రోజు నేను వీడియో చేయడానికి కూడా కారణం కూడా చూసుకున్నట్టయితే చాలా మంది రైతులు స్ప్రేలు ఆపేశారు. సో స్ప్రేలు అనేవి ఆపకండి. తోట మంచిగా ఉంది అంటే మీరు ఇన్ని రోజులు కొట్టింది ఒక ఎత్తు, ఈ రోజు చేసుకు ఇప్పటి నుంచి చేసుకున్న నాలుగు స్ప్రేలు ఒక ఎత్తు అండి, అది గమనించగలరు. సో ఇన్ని రోజులు మీరు నాలుగైదు వేల పైన కాపు కాపించారు. ఇప్పుడు ఇంత పెద్ద చెట్టు వచ్చిన తర్వాత అంత పెద్ద చెట్టు పైన ఒక్కొక్క కొమ్మ పైన ఒక్కొక్క కాయ కాసిన మీకు మంచి హండ్రెడ్ పర్సెంట్ మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో రెండు చే రెండు వేల పైన కాసింది వేరే ఉంటుంది, ఐదు వేల పైన కాసింది వేరే ఉంటుంది. ఇప్పుడు పెద్ద చెట్లు, ఇప్పుడు మీరు అంటే పెద్దగా ఆల్రెడీ విస్తరించి ఉన్నటువంటి చెట్లు, ఆ చెట్టు పైన ఒక మంచి గ్రోత్ వచ్చి ఒక్కొక్క కొమ్మకు ఒక్కొక్క కాయ కాసినా కూడా అద్భుతమైనటువంటి కాపు అనేది మీకు నిలబడుతుంది. కాబట్టి మంచి దిగుబడి వస్తుంది. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితికి మనకు రేట్లు కూడా సరిగా లేవు. ఈ రేట్ల నుంచి మనం తప్పించుకొని కొద్దిపాటి దిగుబడి పెంచుకోగలిగితేనే మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క రేట్ల యొక్క తగ్గుదలను మనం స సవరించగలము. సో ఈ నష్టాన్ని సవరించాలంటే ఖచ్చితంగా కొద్దిపాటి దిగుబడి అనేది పెంచుకునేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలా పెంచుకోవాలంటే ఈ సమయంలో ఒక నాలుగు సార్లు స్ప్రే చేసుకోండి. మీకు పెద్ద పెద్ద మందులు కూడా నేను స్ప్రే చేయమని చెప్తలేనండి. సో కూడా తెలుసు ఒక స్ప్రే తీసుకురావాలంటే ఎంత కష్టపడాలి, సో ఎక్కడెక్కడ అప్పడగాలి, వారం వడ్డీకి అప్పులు తీసుకొచ్చి మరి వారం వడ్డీకి అప్పులు తీసుకొచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా తోటకైతే స్ప్రే చేయాలి. ఆ పరిస్థితులు నేను చూసి వచ్చిన వాడినే. సో ఇప్పుడైతే మన దగ్గర మందులన్నీ ఉన్నాయి కాబట్టి ఏ స్ప్రే ఎప్పుడు చేస్తున్నా కూడా మనకు ఈ యొక్క తోట పైన స్ప్రే చేస్తా అంటే మనకు బర్డెన్ అనిపిస్తలేదు. కానీ సో ఒక రైతు కనుక స్ప్రే చేయాలి అంటే ఎంత బర్డెన్ అవుతుందో నాకైతే హండ్రెడ్ పర్సెంట్ తెలుసండి. ఎందుకంటే ఒకప్పుడు మా నాన్నగారు ఎంత స్ట్రగుల్ అయ్యి ఎక్కడెక్కడ వారం వడ్డీ అడిగి ఏ విధంగా అడిగి ఇక్కడ అక్కడ అడిగి పోయి మరి కూడా తోట పైన స్ప్రేలు చేసేటువంటి పర్సన్ నాకు ఇప్పటికి కూడా కళ్ళకైతే కనిపిస్తాయి. సో కాబట్టి చెప్తున్నాను, మీరు చిన్న స్ప్రేలైనా చేయండి. సో రోగర్ ప్లస్ సవేరా లేదా రోగర్ ప్లస్ జంప్ కాంబినేషన్, లేదా ఈ సమయంలో పోలీస్ ప్లస్ ఓమైట్, ఇలా పోలీస్ ప్లస్ ఓమైట్ చిన్న చిన్న స్ప్రేలే దగ్గర దగ్గర వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు ఈ విధంగా చేసుకోండి. అదేవిధంగా మనకు విశ్వ త్రీ జీ పన్నెండు వందల రూపాయలు అండి, జస్ట్ పన్నెండు వందల రూపాయలు మంచి గ్రోత్ వస్తుంది. ఆకు కింద నల్లిపోతుంది, రెండు ముడతలు పోతాయి, పురుగు దోమ ఏమున్నా పోతుంది. సో తక్కువలో ఇలాంటి స్ప్రేలు మీరు కనుక ఇప్పుడు ఒక నాలుగు సార్లు స్ప్రే చేసుకున్నారనుకోండి, సో బ్రహ్మాండంగా ఉంటుంది. సో మీకు ఒక ఫార్మేట్ చెప్పమంటే ఈ ఫార్మేట్ చెప్తానండి. ఒక ఫార్మేట్లో కొట్టండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి ఫస్ట్ విశ్వ త్రీ జీ కొట్టండి. విశ్వ త్రీ జీ ఒక న్యూట్రియన్ కాంబినేషన్లో కొట్టేసుకోండి, లేదా విశ్వ త్రీ జీ ప్లస్ జంప్ కొట్టండి. సో మీకు నల్ల తామర ఉదిరిది కదా కొద్దిపాటిగా, సో విశ్వ త్రీ జీ ప్లస్ జంప్ కొట్టండి. సో మనం నిన్ననే మన యొక్క లేత తోట కొట్టాము ఆల్రెడీ. సో మీకు ఆ వీడియో కూడా వస్తుంది. నువ్వు నిన్ననే మనము మన లేత తోటకి చిన్న రెండో తోటకి మనం ఆల్రెడీ స్ప్రే చేయడం జరిగింది. విశ్వ త్రీ జీ ప్లస్ జంప్ కొట్టేయండి, తక్కువలో మీకు క్లీనప్ అవుతుంది. దాని తర్వాత ఏం చేయండి, మనకు రోగర్ ప్లస్ జంప్ కానీ జంప్ కానీ సో మీరు జంప్ అనేది ఆడు వచ్చింది కదా, సో మీరు కామన్గా ఒక ఓమైట్ ప్లస్ పోలీస్ కొట్టేసుకోండి. ఓమైట్ ప్లస్ పోలీస్ కొట్టుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయండి, రోగర్ ప్లస్ జంప్ కొట్టేసుకోండి. ఇలా ఒక మూడు స్ప్రేలు, దాని తర్వాత మళ్ళీ లాస్ట్ విశ్వ త్రీ జీ కొట్టేసి మీరు వదిలేసుకుందాం అనుకున్నా కూడా తోటని వదలబుద్ధి కాని విధంగా అంత మంచి గ్రోత్ అయితే మీ తోట పైన కనబడుతుంది. దానికి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. సో మీరు ఒక్కసారి కొట్టి చూడండి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో విశ్వ త్రీ జీ ఒక్కసారి కొట్టి చూడండి, మీకు అద్భుతమైనటువంటి గ్రోతింగ్ ఫ్లవరింగ్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. సో ఈ సమయంలో పనిచేస్తుందని కాబట్టి నేను చెప్తున్నాను. సో ఆల్రెడీ ఎందుకంటే రిజల్ట్ నా కళ్ళతో నేను చూశాను కాబట్టి మీ అందరికీ ఈ యొక్క వీడియోల ద్వారా మీకు తెలుపుదామన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో అయితే చేయడం జరిగిందండి. అదేవిధంగా ప్రజెంట్ ఉన్న పరిస్థితికి నేను అన్ని ఫీల్డ్లు కూడా తిరిగి మీకు అన్ని రకాల సీడ్స్ గురించి మీకు అవగాహనకు తీసుకొద్దాం అన్న ఉద్దేశంతో ప్రతి సీడ్ గురించి కూడా మీకు తెలుపుతున్నాను. సో నేను తీసుకొచ్చేయడం ప్రతి సీడ్ కూడా బాగుంటుంది, కానీ అందులో ఏది బెస్ట్ అనేది కూడా నేను మీకు క్లియర్ కట్గా మీకు ముందు ముందు వీడియోలో మీకు తెలుపుతాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్ని రకాల సీడ్ని వీక్షించండి. చూడంగానే ఇదే కావాలి అన్నట్టుగా వెళ్ళిపోబాకండి, కానీ ఫస్ట్ చూడండి, వీక్షించండి. సో కంపారిజన్ చేసుకోండి, ఈ సీడ్కి బయట సీడ్స్కి ఎలా ఉంది అన్న విధానంలో కంపారిజన్ చేసుకోండి. కంపారిజన్ చేసుకున్న తర్వాతనే మీరు ఆ సీడ్ని ఎన్నుకో సీడ్ని ఎన్నుకోండి. ఎందుకంటే రైతు యొక్క మొదటి స్టెప్పు విత్తనం ఎంచుకోవడం అండి. సో ఆ విత్తనం అనేది సరైన విత్తనం ఎంచుకున్నట్లయితే సరైన దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంది, నష్టాల పాల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించి దాని తర్వాతనే ఈ యొక్క సీడ్ని ఎంచుకోండి. ఏదో వీడియోలో చూశాను, నేను చెప్పానని, ఎవరో చెప్పారని, తనెవరో చెప్పారని చెప్పేసి ఎమ్మటే సీడ్ని ఎంచుకోకండి. ఒకటికి పదిసార్లు చూసిన తర్వాత చూసి మీ దగ్గర పాటలో కూడా అది వేశారా వేయలేదా అని కనుక్కున్న తర్వాతనే సీడ్ ఎంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు నమ్మకం కలిగిన తర్వాతనే సీడ్ అనేది ఎంచుకోండి. సీడ్ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండగలరని నేనైతే కోరుకుంటున్నాను రైతు మహాసోదరులందరికీ. సో ఈ సమయంలో మాత్రం మీరు వదిలిపెట్టబాకండి తోటని ఒక్క నాలుగు స్ప్రేలు కొట్టేటువంటి అవకాశం చూడండి. సో నేను షాప్ ఉందని చెప్పడం అని కాదండి. సో అనుకుంటారు అన్న ఏం చెప్తాడు ఏముంది, సో అంటే డీలర్స్ చెప్తానే ఉంటారని చెప్పేసి, కానీ డీలర్స్ విషయంలో కాదు, ఒక రైతుగా చెప్తున్నాను. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఒక నాలుగు స్ప్రేలు కొట్టుకొని చూడండి. చిన్న స్ప్రేలు కొట్టినా పర్లేదు, తక్కువలో తక్కువ రోగర్ సవేరా, రోగర్ జంప్, సో అదేవిధంగా ఒమైటు పోలీసు. సో దీంట్లో కామన్గా మీకు గ్రోత్ లేని జీబ్రాలిక్ కలుపుకోండి పెట్టుకొని, మీకు విశ్వ త్రీ జీ ఆర్డర్ పెట్టుకొని అనుకుంటే సో దాంట్లో జీబ్రాలిక్ పెట్టుకొని కొట్టి చూడండి మీరు కావాలంటే, లైట్ గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. సో కానీ విశ్వ త్రీ జీ కొట్టినటువంటి రిజల్ట్ మాత్రం వేరే డిఫరెంట్ ఉంటుంది. సో కాబట్టి వీలైతే కనుక ఒక్కసారి మీరు విశ్వ త్రీ జీ కొట్టి చూడండి, దీని రిజల్ట్ ఈ సమయంలో మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే మర్చిపోలేరండి. నేను చెప్తున్నాను, ఖచ్చితంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో కొట్టుకోదగ్గ ప్రోడక్ట్ ఇది. దీంతో పాటు దీని తర్వాత రోగర్ ప్లస్ జంప్ కాంబినేషన్ లేదా ఒమైట్ ప్లస్ పోలీస్ కాంబినేషన్ అలా కొట్టేసుకొని ఒక నాలుగు స్ప్రేలు కొట్టి చూడండి అంతే. అంతకుమించి మీరు దీంట్లో కాపు కొట్టాల్సిన అవసరం లేదు. దోమ కంట్రోల్ చేసుకొని, నల్లి కంట్రోల్ చేసుకొని మీరు క్లీన్ అప్ గ్రోత్ మీద ఉంచున్నట్లయితే తోట ఆటోమేటిక్గా కాపు అనేది అదే పడతా వస్తూ ఉంటుంది. సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మనం తెలుసుకున్నటువంటి వీడియో. సో మాట్లాడుకుంటా పోతా ఉంటే వీడియో అయితే ఫుల్ లెంత్ అయిపోతూ ఉంది. సో ఎందుకంటే మాటలు అనేవి వస్తూ ఉంటున్నాయి, వీడియో అనేది లెంత్ అయిపోతూ ఉంది. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో అందరికీ ఏంటంటే షార్ట్ వీడియో సింపుల్గా చెప్పాలి, కానీ నేను వివరించి చెప్తానండి. సో రైతుకి అర్థం అవ్వాలి, ఒకటికి రెండు సార్లు చెప్పగలిగితేనే అర్థం అవ్వాలి. నేను ఏదో వ్యూ కోసం మనకేదో వ్యూస్ ఎక్కువగా రావాలి అన్న ఉద్దేశం ఉండదు. సో మనం చెప్పేటువంటి matter first of all correct రైతుకి ఎక్కాలి. ఇక్కడికి ఆ ఎక్కే విధంగా చెప్పాలంటే ఒకటికి రెండు సార్లు చెప్పాలి. నేను ఒకటికి రెండు సార్లు చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ రైతుకి అర్థమయ్యే విధంగా చెప్తాను. సో కాబట్టి ఇది గమనించగలరని కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక్క సపోర్ట్ ఒక్క లైక్ ఇచ్చుకోవడం. ఒక్క లైక్ ఇవ్వడం వల్ల వీడియో పది మంది రైతులకు చేరుతుంది. సో పది మంది రైతులకు ఈ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో కాబట్టి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you so much for watching.